విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్తీక మాస లక్ష దీపోత్సవం ప్రాంగణం విఆర్సి గ్రౌండ్ ను పరిశీలించారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఆరు, ఏడు, ఎనిమిది గురు, శుక్ర, శని వారాల్లో జరుగు లక్ష దీపోత్సవానికి నెల్లూరు ప్రజలతో పాటు జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ తరలివచ్చి లక్ష దీపోత్సవంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి.
ఎవరు చేయించారు?
మీరే
ఉంది మేడం, దాని కేబుల్ లేకుండా పోయింది.
ఇక్కడ మనం కార్తీక మాసంలో ఎప్పుడు జరుపుకునే కార్తీక లక్ష దీపోత్సవం కమిటీలో ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని చూడడం, పర్యవేక్షించడం జరిగింది. ఎంతవరకు పనులు వచ్చాయని చెప్పి ఆల్మోస్ట్ ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం వరకు పనులన్నీ పూర్తిగా వచ్చినాయి. రేపు సాయంత్రానికి మొత్తం కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఆరో తేదీ, ఏడో తేదీ, ఎనిమిదో తేదీ మూడు రోజులు ఇక్కడ
అరాచకం అయిపోయింది. ఎవరు చేయించారు స్వామి?
కార్తీక లక్ష దీపోత్సవం జరగబోతూ ఉంది.
నీదే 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 దోషం.
ఎంతో వైభవం వైభవంగా ఈ పదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం మనం.
చూసా.
ఈ పదో సంవత్సరంలో ఎంతో వైభవంగా ఆరో తేదీ ఉదయాన నాగేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించబోతున్నాం నాగేశ్వర లింగ నమూనా ఆలయంలో. అలాగే పండరినాథు ఆలయంలో మహావిష్ణువుని ప్రతిష్ఠించబోతున్నాం. కాబట్టి ప్రజలందరూ వచ్చి, జిల్లా వాసులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని, వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే ఆరో తేదీ సాయంత్రం శ్రీ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి చేత ప్రవచనాలతో మొదలుపెట్టి ఏడో తేదీ తుని పీఠాధిపతి, ఎనిమిదో తేదీ శ్రీ రామానంద భారతి స్వామివారు రాబోతున్నారు. అలాగే శ్రీశైలం నుంచి స్వాములు వచ్చి ఇక్కడ శివపార్వతుల కళ్యాణంతో ఈ కార్యక్రమం ముగింపు జరగడం ఆనవాయితీ. ప్రతి సంవత్సరం మనం ఇలాగే చేసుకుంటాం. ఈ సంవత్సరం కూడా అలాగే జరగబోతుంది. అలాగే ఏడో తేదీ ఏడో తేదీ కళ్యాణోత్సవం ఐదు ఎనిమిది ఎనిమిది సారీ ఎనిమిదో తేదీ మధ్యాహ్నం కూడా సత్యనారాయణ స్వామి వ్రతం జరగబోతుంది. కాబట్టి భక్తులందరూ ఇక్కడ వచ్చి వ్రతంలో కూడా పాల్గొనాలని ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉచితంగా అందించబోతున్నాం. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, లక్ష దీపోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఆ భగవంతుని దయ వల్ల ఎంతో బాగా జరగాలని కోరుకుంటూ భక్తులందరూ వచ్చి స్వామివారిని ఆశీస్సులు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కటి ఇక్కడ మీకు అన్నీ రెడీ చేసి పెట్టుంటాం, మీరు వచ్చి దీపాలు వెలిగించుకోవడమే. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను.
Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.